Welcome back to Ranarangam. ఇంతకీ కేశినేని బ్రదర్స్ మధ్య గొడవేంటి? ఒకప్పుడు కలిసిమెలిసి ఉండి బెజవాడలో గెలుపు కోసం కలిసి కష్టపడి ఇప్పుడెందుకని ఘర్షణ పడుతున్నారు? ఇద్దరికీ విజయవాడ ఎంపీ సీటే కావాలి కాబట్టా, లేదా ఇంకేదైనా ఇగో ఇష్యూ ఉందా? ఎంపీ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలపైన అక్కడి నేతలపైన చిన్ని కూడా ఫోకస్ పెట్టడాన్ని ఎలా చూడాలి?
2019లో టీడీపీ నుంచి గెలిచింది ముగ్గురే ఎంపీలు. అందులో కేశినేని నాని ఒకరు. వరుసగా రెండుసార్లు విజయవాడ ఎంపీగా కేశినేని నాని గెలవడానికి కేశినేని చిన్ని కూడా ఓ కారణమని చెబుతుంటారు. నాని గెలుపు కోసం చిన్ని చాలా కష్టపడ్డారని, ఆర్థిక సాయం కూడా భారీగానే చేసుకొచ్చారని విజయవాడలో టాక్. అలాంటి బ్రదర్స్ మధ్య వ్యాపార లావాదేవీల్లో కొన్ని విభేదాలు వచ్చాయని కూడా అంటుంటారు. అదే సమయంలో ఎంపీ కేశినేని నాని పేరుతో ఉన్న స్టిక్కర్తో కారులో ప్రయాణించినప్పుడు పోలీసులు ఆపారు. ఇదే విషయమై లోక్సభ సెక్రటరీకి ఫిర్యాదు కూడా వెళ్లింది. ఎంపీ స్టిక్కర్తో దుర్వినియోగం చేస్తున్నారనే కంప్లైంట్ ఢిల్లీకి వెళ్లింది. అయితే ఆ రోజు ఎంపీ స్టిక్కర్ ఉన్న కారులో ప్రయాణించింది చిన్ని కాదు, కేశినేని చిన్ని ఫ్యామిలీ. దీంతో తన కుటుంబాన్నే రోడ్డుపైకి లాగుతారా అనే ఫ్రస్ట్రేషన్ మొదలైంది. ఆ సమయంలోనే మొదటిసారి మీడియా ముందుకొచ్చారు కేశినేని చిన్ని. అప్పటి నుంచే ఎంపీ నానికి వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టారు. తనకంటూ సొంతంగా ఓ వర్గాన్ని తయారు చేసుకునే ప్రయత్నం చేశారు. అలా మొదలైన బ్రదర్స్ గొడవ ఇప్పటికీ కొనసాగుతోందని చెప్పుకుంటుంటారు. ఏపీలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు కూడా కేశినేని బ్రదర్స్ మధ్య వివాదం జరిగిందని చెబుతారు. మేయర్గా తన కూతురు శ్వేతను దింపాలని ఎంపీ కేశినేని నాని భావించారు. అయితే ఆ పదవిని ఆశించిన కొందరు టీడీపీ నేతలు ఆ ప్రయత్నాలు అడ్డుకునేలా పావులు కదిపారు. అదే సమయంలో నానికి వ్యతిరేక కూటమిగా బుద్దా వెంకన్న, నాగుల్ మీరా, బోండా ఉమా ఏర్పడ్డారు. కేశినేని ప్రచారంలో వీళ్లెవరూ పాల్గొనలేదు. అసలు మొదటి నుంచి ఎంపీ కేశినేని నానికి బుద్దా వెంకన్న, బోండా ఉమాకి సరిపడేది కాదు. కార్పొరేషన్ ఎన్నికల సమయంలో బహిరంగంగానే విమర్శలు చేసుకున్నారు. ఇదే సమయంలో కేశినేని చిన్ని విజయవాడ రాజకీయాల్లో కీలకంగా మారారు. అయితే శ్వేత కూడా తన కూతురు లాంటిదేనని, ఆమెకు మేయర్ పదవి రాకుండా తానెందుకు అడ్డుకుంటానని ఆనాడే క్లారిటీ ఇచ్చారు చిన్ని. కానీ బెజవాడ ప్రజలకు మాత్రం ఈ వార్త అన్నదమ్ముల గొడవగానే చేరింది. మరోవైపు నాని వ్యవహార శైలిపైన విజయవాడ టీడీపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ నేతలతో నాని టచ్లో ఉండడం వాళ్ళెవరికీ నచ్చలేదు. Mylavaram YCP MLA Vasantha Krishnaprasad, Nandigama YCP MLA Mondithoka జగన్మోహన్తో కలిసి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పైగా వైసీపీ ఎమ్మెల్యేల పనితీరుపై ఆయన ప్రశంసలు జల్లు కురిపించారు. అయితే ఒక ఎంపీగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నానే తప్ప మరో ఉద్దేశం లేదని వివరణ ఇచ్చుకున్నారు నాని.
అయితే దీనిపై అప్పటికే ఓ నెగిటివ్ ప్రచారం జరిగిపోయింది. అదే సమయంలో వైసీపీ ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి సైతం కేశినేని నానికి ఓ ఆఫర్ ఇచ్చారు. నాని తమ పార్టీలోకి వస్తే స్వాగతిస్తామని ప్రకటించారు. అప్పట్లో నాని ఎలా మాట్లాడేవారంటే, తనకు టీడీపీ టికెట్ ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థిగానైనా బరిలోకి దిగుతానంటూ అనేవారు. పార్టీపై పదే పదే అసంతృప్తిని వ్యక్తం చేస్తూ నాని మాట్లాడేవారు. పార్లమెంటులో ఎన్ఆర్సీకి అనుకూలంగా ఓటు వెయ్యాలని చంద్రబాబు కోరినా తాను వెయ్యలేదని చెప్పడం, సొంత పార్టీ నేతలను ఉద్దేశిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఇదంతా పార్టీ మారడం కోసమే చేస్తున్నారంటూ అప్పట్లో టాక్ నడిచింది. సరిగ్గా అప్పుడే వైసీపీ నుంచి కేశినేని నానికి ఆఫర్ కూడా వచ్చిందని చెబుతుంటారు. కాకపోతే ఎందుకనో సీఎం జగనే నానిని చేర్చుకోవడానికి వెనకాడారని చెప్పుకుంటుంటారు. అందులోనూ వల్లభనేని, కొడాలితో నానికి ఉన్న విభేదాలు కూడా కారణమయ్యాయని టాక్. ఏదేమైనా కేశినేని నానిలో 2-3 నెలల నుంచి కొంత మార్పు కనిపిస్తోంది. వైసీపీపై వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్నారు. మరో 2 నెలల్లో వైసీపీ ప్రభుత్వం పోతుందంటూ మాట్లాడుతున్నారు. విజయవాడ ఎంపీ టికెట్ రేసులో కేశినేని చిన్ని చాలా దగ్గరగా వచ్చేయడంతో చిన్నిపై గట్టిగానే విరుచుకుపడుతున్నారు. తనది రతన్ టాటా స్థాయి అని చెబుతున్నారు. ఎదురైనప్పుడల్లా ప్రధాని మోదీ తనను పేరు పెట్టి పిలుస్తారని చెప్పుకుంటున్నారు.
నేను ఎంపీ అయితేనే నాకు ఈ స్థాయి రాలా, నాకు బ్రాండ్ ఉంది.
ఇదంతా చిన్నిని ఉద్దేశించే చేస్తున్నారనేది టీడీపీలోని ఓ వర్గం వాదన. అంటే తన స్థాయి ఇది అని చెబుతూ చిన్నికి కనీసం ఏ పదవి లేదని గుర్తు చేయడమేనని చెబుతున్నారు. పైగా బెజవాడ పార్లమెంటులో దోచుకోవాలని చూస్తే ఊరుకోనని పరోక్షంగా చిన్ని వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడారని చెప్పుకుంటున్నారు.
నేనేమి ఎవరికి చీకటి సామ్రాజ్యంలో వ్యాపారంలో పార్ట్నర్ కాదు. నా మీద నాకు వాళ్ళకి ఎందుకు పడతావు? నేనేమైనా పార్ట్నర్నా? నీ దాంట్లో నేను వాటా అడిగానా? ఏం అడగలేదు కదా. ఎందుకు పడదంటే వీడు ఒక కాపలా కుక్క విజయవాడ పార్లమెంట్కి, వీడు తినడం మమ్మల్ని తిన్నీడు అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ, అంతేనా? వీడు దోచుకోడు, ఈ విజయవాడని దోచుకోనీడు, వీడితో మాకు చావు. వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది. వీడు అసలు ఈ తెలుగుదేశం పార్టీలోంచి పోతే మేము చక్కగా ఈ పార్టీని, ఈ బెజవాడిని ఇక్కడ జగ్గవాడి నుంచి విజయవాడ ఈస్ట్ వరకు అటు తిరువూరు వరకు దోసుకు తినొచ్చు.
ముఖ్యంగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గాన్ని అక్కడ పోటీ చేయాలనుకుంటున్న టీడీపీ నేతలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు కేశినేని నాని. విజయవాడ వెస్టులో మనిషిని చూసి ఓటు వేస్తారు తప్ప పార్టీకి కాదంటూ కామెంట్ చేశారు. అంటే బుద్ధ వెంకన్నను టార్గెట్ చేసుకుని ఈ వ్యాఖ్య చేశారనేది అంతా అనుకుంటున్న మాట.
సరైన అభ్యర్థిని నీతి నిజాయితీ క్యారెక్టర్ కలిగి పార్టీ శ్రేణులకి ఆమోదయోగ్యమైనటువంటి అభ్యర్థి ఉంటే 25,000తో టీడీపీ గెలుస్తుంది, టీడీపీ విజయవాడ వెస్ట్ గెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
ఏది ఏమైనా కేశినేని నాని, కేశినేని చిన్ని మధ్య వైరం మాత్రం పెరుగుతోంది. ఎవరు పనిచేసినా పార్టీ కోసమే కదా అని అనుకుంటే అంతిమంగా నష్టం జరిగేది కూడా పార్టీకేనని టీడీపీ నేతలు చెబుతున్నారు. నాని ఒక్కరే ఒకవైపు, మిగతా వాళ్లంతా మరోవైపు చేరిపోయారు. ఒకరిద్దరు మినహా బెజవాడ పార్లమెంటు పరిధిలో నానికి మద్దతిచ్చే టీడీపీ నేతలు కనిపించడం లేదు. అలాగని చంద్రబాబు కూడా నానిని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. తనకే హెచ్చరిక ఇచ్చేలా గతంలో మాట్లాడినా ఏమీ అనలేదు. కొన్ని పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకపోయినా నానిని సపోర్ట్ చేశారు తప్ప మాట మాట్లాడలేదు. అంటే నాని అవసరం పార్టీకి ఉందనేది చంద్రబాబు ఉద్దేశం అయి ఉండొచ్చు. ఆ ఒక్క కారణమే మిగతా టీడీపీ నేతలు, కార్యకర్తలను కూడా ఆపుతూ ఉండి ఉండొచ్చు. కాకపోతే ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఇలాంటి రచ్చ అవసరమా అనే ప్రశ్న బెజవాడ టీడీపీ నేతలు, కార్యకర్తల్లో వినిపిస్తోంది. బ్రదర్స్ మధ్య సయోధ్య కుదిర్చితే మొత్తం సమస్యే సమసిపోతుంది కదా అని సలహా కూడా ఇస్తున్నారు. దీనిపై అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.